హనుమకొండలోని క్యారట్లేన్ టాటా ప్రొడక్ట్ ఆధ్వర్యంలో ఘనంగా బతుకమ్మ వేడుకలు నిర్వహించారు. తెలుగు సాంప్రదాయ సాంస్కృతిక పండుగలో బతుకమ్మకు ప్రత్యేక స్థానం ఉంది. ఈ కార్యక్రమంలో మహిళలు రంగురంగుల చీరలు ధరించి సాంప్రదాయ అలంకరించిన బతకములను పెట్టి ఆడపాలతో ఆడి పాడారు. మొత్తం వేడుకలు ఉత్సాహ భరితంగా సందడిగా సాగి హనుమకొండ ప్రజలు పెద్ద మొత్తంలో హాజరై ఈ వేడుకలను విజయవంతం చేశారు.
పేర్చుకుంటూ, గౌరమ్మని పైన చేసుకొని, అమ్మవారిని చూసుకుంటూ, పూలలోనే అమ్మవారిని చూసుకుంటూ చక్కగా అందరం కలిసి చేసుకునే పండుగ బతుకమ్మ పండుగ. ఈ రోజు మా షాప్ లో ఊరికే అమ్ముకోవడము ఇదే కాదు, అందరినీ కలిసి కట్టుకొని అందరం కలిసి మా కస్టమర్స్ తోటి సెలబ్రేట్ చేసుకుంటాం. చాలా చాలా అంటే చాలా అద్భుతంగా జరుగుతుంది. అందరూ అందరు చాలా సంతోషంగా పార్టిసిపేట్ చేస్తున్నారు. మాది క్యారెట్ అనేది ఒక టాటా కంపెనీ అండి. 18 carat gold, 18 carat, 14 carat diamonds jewellery అండి. మనము ఇప్పుడు దసరా నుంచి దివాళీ వరకు ప్రతి 30,000 బిల్కి ఒక హాఫ్ గ్రామ్ గోల్డ్ కాయిన్ ఉచితంగా ఇస్తున్నారు. సో మీరు ఈ అవకాశాన్ని అంతా సద్వినియోగం చేసుకొని మాక్సిమం మంది బెనిఫిట్ కావాలని మేమందరం ఆశిస్తున్నాము. మీరు ఎప్పుడు సుబేదారి మెయిన్ రోడ్ మీద ఉంటుందండి మన స్టోర్. సండే కూడా ఓపెన్ ఉంటుందండి. 365 డేస్ ఓపెన్ ఉంటుంది. అందరూ విచ్చేసి మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి.